Thank you friends for your valuable support. Please share the video to friends and family members.
శ్రద్ధ మరియు సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుంది. ఓర్పు ఎప్పటికీ ఓటమెరగదు. సహనంతో సాధ్యం కానిది లేదు. ఈ రెండు ఉన్నవాళ్లు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే ఇదే నిజమైన జీవిత సత్యం. ఎవరైనా నిన్ను నిందించినా తిరిగి వారిని నీవు నిందించకు. వారిని సమాధానపరుచుటకు ప్రయత్నమైతే చేయి. అందు నీ తప్పు లేదు. కావున ఏదో ఒక రోజు వారి తప్పు వారికే తెలుస్తుంది. పశ్చాత్తాపం చెందుతారు మరియు క్షమాపణ కూడా చెబుతారు. ఇదే సహనానికి ఉన్న శక్తి. చేసే ప్రతి పాపం అప్పులాంటిదే, ఏదో రోజు వడ్డీతో సహా తీర్చాల్సిందే. చేసే ప్రతి పుణ్యం పొదుపు ఖాతాలో వేసినట్టే. ఆపద సమయంలో నిన్ను ఆదుకుంటు.